అండి. కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
12వ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శూద్ర దంపతులు కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి యొక్క కథను వినుము. సుమందుడను శూద్రుడొకడు ఉండెడివాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనపై మిక్కిలి ఇష్టము గలవాడు. వ్యవసాయము చేయును, పశువుల వ్యాపారము చేయును. ఇవి చాలక వడ్డీ వ్యాపారమును కూడా చేయును. ఎంత సంపాదించుచున్నను ఇంకనూ సంపాదించలేకపోచున్నానని విచారించును. వాని భార్య పేరు కుముద. ఆమె దయావంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వాని ఇంటికి వచ్చెను. అమ్మా, నేను బాటసారిని, అలసినవాడను. చలి చీకటి మిక్కుటములుగా ఉన్నవి. ఈ రాత్రికి నీ ఇంట పడుకొను అవకాశమిమ్ము. ఉదయమున వెళ్ళిపోదునని ఇంటనున్న కుముదని అడిగెను. ఆమెయు వాని స్థితికి జాలిపడి అంగీకరించెను. ఆమె అదృష్టమో ఆ బ్రాహ్మణుని అదృష్టమో యజమానియగు సుమందుడు వడ్డీని తీసుకొనుటకై గ్రామాంతరము పోయియుండెను. కుముద ఆ బ్రాహ్మణునకు గొడ్ల సావిడిలోనొక చోట బాగుచేసి కంబళి మున్నగు వానిచ్చి పాలను కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఉదయమునే లేచి హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలు పాడుచుండెను. కుముద, ఓయి, నీవెచ్చటి నుండి వచ్చుచున్నావు, ఎచ్చటికి పోవుచున్నారని అడిగాను. అప్పుడు ఆ విప్రుడు, తుంగభద్రా తీరము నుండి శ్రీరంగ క్షేత్రమునకు పోవుచున్నాను. మాఘమాసమున నదీ స్నానము చేసిన పుణ్యం కలుగును. అందులకై ఇట్లు వచ్చితిని సమాధానమిచ్చెను. ఆమె అడుగుగా మాఘమాస స్నాన మహిమను చెప్పెను. కుముదయు మాఘస్నానం చేయుటకైనను నదికి పోవలెనని అనుకొనెను. తానును వానితో నదికి పోయి స్నానము చేసి రావాలని అనుకొనెను. తన అభిప్రాయమును చెప్పగా బ్రాహ్మణుడును సంతోషంతో అంగీకరించెను. సుమందుడింటికి వచ్చెను. కుముద నదీ స్నానముకు పోవచుంటినని భర్తకు చెప్పెను. సుమందుడను నదీ స్నానము వలదు, అనారోగ్యం కలుగును, పూజకు అనారోగ్యమునకు ధన వ్యయమగును, వలదు అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణునితో నదీ స్నానమునకు పోయెను. సుమందుడు భార్యను వెంబడించి నదికి పోయెను. నదిలో స్నానము చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధముగా ఆ దంపతులకు మాఘస్నానము నదీ స్నానమైనది, పుణ్యము కూడా కలిగినది. సుమందుడు భార్యను తిట్టుచూ కొట్టుచూ ఇంటికి తీసుకుని వచ్చెను. ఆ బ్రాహ్మణుడును స్నానము చేసి దేవతార్చన చేసుకుని తన దారిని పోయెను. కొంతకాలమునకు సుమందుడు వాని భార్యయు మరణించిరి. యమభటులు వారిని యమలోకమునకు కొనిపోయిరి. ఈ లోపున విష్ణుదూతలు విమానంపై వచ్చి కుముదను విమానం ఎక్కించుకొని ఆమె భర్తను యమభటులకు విడిచిరి. అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాటలను వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలముగా యమలోకమునకు తీసుకొని పోబడుచున్నారు అని భార్యనగు నేనును వానికి భయపడి ఏ పుణ్యకార్యమును చేయలేదు. అందువలన నేను నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసి ఉన్నది. మరి నన్ను విష్ణులోకమునకు ఏల కొనిపోవుచున్నారని అడిగాను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీవు దుష్టుని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమునకు పోవలసి ఉన్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధమును లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకు ఇష్టం కాకున్నను భయము వలన గాని పతిభక్తి వలన గాని నీ భర్తకు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకివి. ఇందువలన నీవు పాపివి కావు. ఇంతేగాక మాఘమాస స్నానమును కూడా మనఃపూర్వకంగా భక్తితో చేసితివి. కావున నీవు పుణ్యము అందితివి. నీ భర్త తను అట్లు కాదు. కావున నీవు విష్ణులోకమును తీసుకొని పోపడుచున్నాము. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్లుగా యమలోకమునకు పోవనని పలికిరి. అప్పుడు ఆమె నన్ను లాగుచు నా భర్తయు నీటిలో మునిగెను కదా. మా పెనగులాటలో 3 మార్లు ఆయనను నీట మునిగి లేచెను కదా. బలవంతముగా చేసినను ఇష్టము లేక చేసినను మాఘమాస స్నానము పుణ్యప్రదమందురు కదా. ఆ విధముగా చూచినచో నాపై కోపమును నన్ను పట్టుకుని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నీ భర్తకు మాఘమాస స్నాన పుణ్యము రావలెను. ఆయనను నాతో పాటు విష్ణులోకమునకు రావలెను కదా అని విష్ణుదూతలకు ఆమెకు సమాధానం చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణుల పుణ్యపాపములు వద్దును వ్రాయు చిత్రగుప్తుని వద్దకు పోయిరి. తమ సమస్యను చెప్పి పరిష్కారమును అడిగిరి. అప్పుడు చిత్రగుప్తుడును సుమందుని పుణ్యపాపముల పట్టికను చూశాను. సుమందుని పట్టికలో అన్నీయును పాపములే కాని మాఘమాసమున నదిలో స్నానం చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయిన నదీ జలమును పడుట, నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకుని తీరమునకు తీసుకుని రావలెనని ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన ఇతడు ఇష్టము లేకున్నను అతర్కితముగా బలవంతముగా మాఘమాసము నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నదని నిర్ణయించెను. విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకమును కొనుపోయిరి. రాజా, అతర్కితముగా బలవంతముగా ఒక్క మారు చేసిన మాఘమాస స్నానమునకు ఫలముగా పూర్వము చేసిన పాపములు పోయి విష్ణులోకమును చేరు పుణ్యము వచ్చినదనచో మాఘమాసమంతయు నదీ స్నానం చేసి ఇష్టదేవతార్చనము చేసి మాఘపురాణమును చదువుకొని యథాశక్తి దానములు చేసిన వారికి పుణ్యమెంతయుండునో ఆలోచింపుము. మానవుడు తెలిసి గాని తెలియక గాని బలవంతముగా దుష్కార్యములను చేసి పాపమునందును అట్లే పై విధముగా చేసిన సత్కార్యమును పుణ్యమును ఇచ్చును.
విచారింపగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖ భూయిష్టము, పాప బహుళము. ఇట్టి వారికి చెడు కార్యాలయం దాసక్తి లేదా చెడు పనులు చేయువారితో సాంగత్యం కలుగుట సహజము. తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్యమును పొందవలెను. అది సాధ్యం కానిచో సత్కార్యములు చేయువారితో కలియుటకు యత్నింపవలెను. తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానమును చేయవలెను. అట్లుగాక స్నానము, పూజ, దానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించినవాడు పైన చెప్పిన కుముద సుమందుల వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్నానము మున్నగునవి చేసిన వానికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షమే కలుగును. ప్రయాగ గాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మదా, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, శోణభద్ర, గౌతమి, తామ్రపర్ణి ఇత్యాది నదులయందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగును. మానవులందరూ వారెట్టి వారైనను మాఘ స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీనినన్నిటినీ గాక కొన్నిటిని యథాశక్తిగా చేయుటయే వారికి పాపతరణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించి చెప్పెను. నమస్తే అండి, ధన్యవాదములు.